భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సమాజానికి అందించిన సేవలు ఎంతో స్ఫూర్తిదాయకమని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని మున్సిపల్ పరిధిలోని ఎంజీఆర్ బస్టాండ్ వద్దనున్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని అన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా విజయవాడ స్వరాజ్ మైదానంలో నూట ఇరవై ఐదు అడుగుల పొడవైన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని గర్వించదగ్గ విషయమని అన్నారు. ఆయన స్ఫూర్తితో భావి పౌరులుగా ప్రతి ఒక్కరూ మెలగాలని అన్నారు.